తెలంగాణలో ఎన్డీఏ కూటమి పోటీ అనగానే అప్పుడే చలి జ్వరాలు మొదలయ్యాయట అవతల తెలంగాణను వ్యాపారంగా మార్చుకున్న ఓ పార్టీకి. అయితే కాస్త నిజాలు మాట్లాడుకుంటే అక్కడి తెలుగుదేశం పార్టీకి బలమైన కేడర్ ఉంది. కానీ లీడర్స్ మాత్రం కరువయ్యారు. బీజేపీకి గ్రౌండ్ చాలా క్లియర్గా ఉంది. ఇక జనసేన ఎలాగో పవన్ చరిష్మాతో తన మార్క్ పాలిటిక్స్ చేస్తోంది. మరి అన్నీ వెరసి నిజంగా మళ్ళీ తెలంగాణలో చంద్రబాబు తన మార్క్ పాలిటిక్స్ మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం తమ రాజకీయ భవిష్యత్తు భూస్థాపితానికి భూమి పూజ చేసుకోక తప్పదు కారు కూతలు కూసే కారు పార్టీలు. అయినా ఇప్పటికీ తెలంగాణలో ఆంధ్ర వాళ్లపై విషం కక్కి రాజకీయ పబ్బం గడుపుకుందాం అని అనుకునే సోకాళ్ళు తెలంగాణ బాపులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రజల్ని అన్ని మార్లు మోసం చేయలేరు. నాటి ఉద్యమ కాలంలో అంటే వీళ్ళ ఆటలు సాగాయి, కానీ ఇప్పుడు మాత్రం ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు అన్నది సుస్పష్టం. ఏది ఏమైనా అక్కడ బాబు ల్యాండ్ అయితే మాత్రం కారు పార్టీ గుండెల్లో క్లైమోర్ మైన్ల మోతే.